క్రేజీ ఆఫర్స్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. అనంతపురం ప్రజలారా, మనందరి ఫేవరెట్ ఫుడ్ యాప్ అయినటువంటి జొమాటోకి వెళ్ళాల్సిన పని లేకుండా మన జొమాటో యాప్ లోనే ఫుడ్ ఆర్డర్ చేసుకుని ఆన్ టైం డెలివరీ పొంది ఫుడ్ ని ఎంజాయ్ చేయండి. అలాగే మీ అందరికీ ఒక చిన్న మాట, ఈ ఎండలో ఈ మీ ఇంటి వరకు ఫుడ్ ని తీసుకొచ్చే జొమాటో
హలో ఫ్రెండ్, ఆ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది నా లాస్ట్ మంత్ అర్నింగ్స్ ఇది. సో ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు వచ్చింది. ఇది ఎలా వచ్చింది లాస్ట్లో చెప్తాను, అంత లోపల వీడియో చూద్దాం వెళ్ళండి. సో మన ఒక ఆర్డర్కి ఇలా వస్తుంది, thirty one rupees, twenty rupees, minimum basic twenty rupees అయితే వస్తుంది ఒక ఆర్డర్కి. సో అందులో ఒక రోజుకి ఇలా పడ్డాయి ఆర్డర్లు. నాకు ఒక రోజు ఇలా చేయడం వల్ల వచ్చిండే అమౌంట్ ఆరు వందల అరవై ఆరు రూపాయలు, అంటే ఒక రోజుకు. సో నేనే ఫుల్ టైం చేయలేదు, బట్ జస్ట్ ఇది పీక్ అవర్స్. పీక్ అవర్స్ అంటే పొద్దున ఏడు నుంచి పది, మధ్యాహ్నము పన్నెండు నుంచి మూడు, రాత్రి ఏడు నుంచి పది, ఈ అమౌంట్ మాత్రం వచ్చింది నాకు. ఇలాంటి ఆర్డర్లు అయితే పడడం జరిగింది. చూశారు కదా, ఒక ఆర్డర్కి ఇరవై రూపాయలు, ముప్పై ఒక్క రూపాయలు, ముప్పై రూపాయలు ఇలా. సో టోటల్ ఇదంతా కలపడం వల్ల ఆ అమౌంట్ వచ్చింది. ఇందులో ఒక ఆర్డర్ చూపిస్తాను చూడండి మీరు. సో ఇది ఆర్డర్ పే ఇరవై రూపాయలు, సర్జ్ పదహైదు. అంటే ఆ టైంకి వర్షం రావడం వల్ల కంపెనీ అతను నాకు పదహైదు రూపాయలు ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మినిమం ట్వంటీ రూపీస్. దాని డిస్టెన్స్ కూడా చూపిస్తాను, కానీ అంత లోపల ట్రాఫిక్ ఫుల్గా ఉండడం వల్ల ఏం చేయలేకపోతున్నా. ఓకే, ఇక్కడ చూసేదా ఆర్డర్ అంటే మనం ఆర్డర్ వర్క్ చేసిండేది రీచ్ రెస్టారెంట్కి వెళ్ళడము, అక్కడ నుంచి డిస్టెన్స్ టూ కిలోమీటర్స్ అంటే కస్ట రెస్టారెంట్ నుంచి కస్టమర్ లొకేషన్కి. సో నేను చెప్పాను కదా ఎనిమిది వేల అంటే నేను జస్ట్ పీక్ అవర్స్ చేస్తే వచ్చిండే అమౌంట్ మాత్రమే ఇది. ఇంకా ఫుల్ డే చేస్తే ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, కానీ నేనైతే ఫుల్ మంత్ కూడా చేయలేదు. బస్ అప్పుడప్పుడు చేశాను. కొన్ని అనివార్య కారణాల వల్ల సరిగ్గా డ్యూటీ అయితే అటెండ్ కాలేకపోయాను. కానీ అది ఆ టైంలో కూడా ఆ అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది కంపెనీ వాళ్ళు. సో మనమైతే కంటిన్యూగా చేసే ఆర్డర్లు ఎక్కువగా వస్తాయి. మన దాంట్లో మెడల్స్ ఉంటాయి, సిల్వర్ ఇలా చాలా మెడల్స్ ఉన్నాయి. ఆ మెడల్స్ కూడా వస్తే ఆర్డర్లు ఇంకా ఎక్కువగా పడే అవకాశాలు చాలా ఉన్నాయి. సో నా నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా చేస్తాను, ఎలా లాగిన్ కావాలి, ఎక్కడ వెళ్తే ఆర్డర్లు ఎక్కువ పడతాయి, అవన్నీ నా నెక్స్ట్ వీడియోలో పెట్టగలను. ఇప్పుడైతే టైం లేక చిన్న వీడియో పెట్టడం జరిగింది. సో డెఫినెట్గా అయితే నా నెక్స్ట్ వీడియోలో అయితే ఎలా లాగిన్ కావాలి, ఎక్కడ అంటే ఏ స్పాట్లో వెళ్తే ఆర్డర్లు ఎక్కువ పడతాయి, అవన్నీ కంటిన్యూగా ఎలా ఉంటుందో నా నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఇది మాత్రం జస్ట్ వన్ డే వన్ డేలో ఇది అమౌంట్ వచ్చింది త్రిబుల్ సిక్స్. ఇంకా చెప్పాను కదా ఫుల్ డే చేసే ఇంకా ఎంత రావచ్చు అమౌంట్ అని. సో నా నెక్స్ట్ వీడియో కోసం లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Thank you.